Welcome to Sravanlogics Pannala. I'm Shravan Kumar Pannala అండి. ఓకే, నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అప్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఒకసారి సబ్స్క్రిప్షన్స్ తీసుకోండి, అదర్ పర్సన్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మనకు న్యూస్ ఏందండి అంటే మార్చ్లోనే ఎగ్జామ్ పెడతారు గ్రూప్ 2 అని చెప్పి ఒక టాక్ వచ్చిందండి. ఓకే, దీనికి రెడీగా ఉండండి స్టూడెంట్స్, మార్చ్లో ఉండటానికి కూడా అవకాశం ఉంది గ్రూప్ 2. ఓకే, ఈరోజు మనము టాపిక్లో పారిశ్రామిక రంగానికి సంబంధించినటువంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ గురించి వివరణ ఇస్తానండి. Industrial sector. Okay, నా క్లాసెస్ వినాలనుకునేటువంటి వాళ్ళండి శ్రవణ్ లాజిక్స్ ప్లే స్టోర్ ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఫర్దర్ క్లాసెస్ అనేటువంటివి వినటానికి అవకాశం ఉంది. గ్రూప్ 2 కోర్స్ మొత్తం కూడా 333 333 రూపాయలకు అందుబాటులో ఉంటుంది. 150 మార్క్స్ మొత్తము కవర్ చేసి ఉందండి. స్టూడెంట్స్ యూజ్ చేసుకోవాలని కోరుతున్నానండి. ఓకే, ఇక ప్రశ్నలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చాను. ఫస్ట్ది IDRA act, MRTP act, competition act, SEZ act అని ఇచ్చాను. చూసినట్లయితే IDRA industrial development regulating act, పరిశ్రమల అభివృద్ధి క్రమబద్ధీకరణ చట్టము ఏ సంవత్సరంలో వచ్చిందండి అంటే 1951వ సంవత్సరంలో వచ్చింది. పరిశ్రమలకు తప్పనిసరిగా ఏ పరిశ్రమలకు లైసెన్స్ ఇవ్వాలని తెలియజేసేదే ఐడిఆర్ఏ యాక్ట్. ప్రస్తుతానికి 4 పరిశ్రమలకు లైసెన్స్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది IDRA. Next MRTP act. Okay, ఏకసామ్య పారిశ్రామిక నిరోధక చట్టం అని అంటారండి. Okay, MRTP means monopoly restriction trade on practices, ఏకసామ్య వ్యాపార నిరోధక చట్టం. మరి దీని యొక్క ఎంఆర్టిపి యాక్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటండి అంటే పరిశ్రమలలో ఎంతవరకు మ్యాక్సిమం పెట్టుబడులు పెట్టాలి అని చట్టము చేయబడినటువంటి సంవత్సరం ఎప్పుడండి అంటే 1969. నెక్స్ట్ కాంపిటీషన్ యాక్ట్, ఎంఆర్టిపి చట్టం స్థానంలో వచ్చినటువంటిది పోటీ చట్టము. పోటీ చట్టము ఏ సంవత్సరంలో వచ్చిందండి అంటే 2002వ సంవత్సరంలో వచ్చింది. Next SEZ, SEZ special economical zones చట్టము ఏ సంవత్సరంలో వచ్చిందని ఇచ్చాడు.
ఓకే, 2005లో వచ్చింది సెజ్ యాక్ట్ అమల్లోకి వచ్చింది. సెజ్ చట్టం అమల్లోకి వచ్చింది 2006 ఫిబ్రవరి నెలలో అమల్లోకి రావటం జరిగింది. చట్టం చేయబడింది 2005. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఏకి ఫస్ట్ ఆప్షన్, బికి సెకండ్ ఆప్షన్, సికి థర్డ్ ఆప్షన్, డికి ఫోర్త్ ఆప్షన్. ఓకే, ఏదండి ఇందులో ఉన్నటువంటి ఆప్షన్స్లో కనుక చూసుకున్నట్లయితే second one is the correct answer. ఏకి 1 ఉంది, బికి 2, సికి 3, డికి 4 ఉంది. ఆన్సర్ ఏదండి అంటే second one is the correct answer. Next, క్రింది వాటిని జతపరచండి. ఐఎఫ్సిఐ, ఐసిఐసిఐ, ఐడిబిఐ, ఎస్ఐడిబిఐ అనేటువంటివి ఇవ్వటం జరిగింది. సేమ్ ఇయర్స్, సంస్థలు ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారని ఇచ్చాడు. చూడండి, IFCI industrial finance commission of India, IFCI అనేటువంటిది ఇండస్ట్రియల్ finance commission అనేటువంటిది ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది? ICICI industrial credit investment corporation of India, IDBI industrial development bank of India, SIDBI small industrial development bank of India ఏ సంవత్సరంలో వచ్చిందని ఇచ్చాడు. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే IFCI industrial finance corporation of India, industrial finance corporation of India ఏ సంవత్సరంలో వచ్చిందండి అంటే 1948. చూడండి, మనకు ఫస్ట్ థర్డ్లో సెకండ్లో ఉంది, ఫస్ట్ ఆన్సర్ 1 అనే వచ్చాడు. ఐసిఐసిఐ 1955లో ఏర్పాటు చేయటం జరిగింది. ICICI means industrial credit investment corporation of India. ఇక్కడ చూడండి B3 అని ఇచ్చాడు, ఇది ఎలిమినేషన్లో వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ కూడా B3 ఇచ్చాడు, ఇది కూడా ఎలిమినేషన్లో వెళ్ళిపోతుంది. ఇక ఉన్నటువంటి ఆప్షన్ ఏదండి అంటే డైరెక్ట్ చూడండి, ఇక A1 ఉంది, ఇక్కడ B2 ఉంది, ఈ రెండిట్లలోనే ఒకటి ఆన్సర్ ఉండాలి. IDBI means industrial development bank of India 1964లో ఏర్పాటు చేయడం జరిగింది. Third one is the correct answer. చూడండి, ఇక్కడ చూడండి SIDBI small industrial development bank of India 1990వ సంవత్సరంలో ఏర్పడింది. వీటి యొక్క హెడ్ క్వార్టర్ కూడా చూసుకోండి. IFCI head quarter New Delhi, ICICI వాస్తవానికి ఇప్పుడు లేదు, ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది. ఐసిఐసిఐ అయితే బాంబేలో ఉండే, ఐడిబిఐ ఆల్సో బాంబే, ఎస్ఐడిబిఐ ఉత్తరప్రదేశ్లోని లక్నోలో కలదండి హెడ్ క్వార్టర్. హెడ్ క్వార్టర్స్ కూడా అడుగుతున్నాడు. నెక్స్ట్ వన్, మరొక ప్రశ్న. మేక్ ఇన్ ఇండియా పథకంలో సరికానిది ఏదో గుర్తించండి. ఈ పథకాన్ని 2015లో ప్రారంభించారు. ఫస్ట్ ఆప్షన్, భారతదేశం ఒక తయారీ నమూనా నవకల్పనల ప్రపంచ కేంద్రంగా అభివృద్ధి చేయటం అని ఇచ్చాడు. థర్డ్ ఆప్షన్, ఈ కార్యక్రమము లక్ష్యము ఈ కార్యక్రమము 4 మూల స్తంభాల మీద ఆధారపడి ఉంది.
Next one, make in India 2లో 27 రంగాల మీద దృష్టి సాగిస్తుంది. ఓకే, మేక్ ఇన్ ఇండియా అనేటువంటి పథకం అండి 2014వ సంవత్సరంలో ప్రవేశపెట్టారండి. 2014వ సంవత్సరంలో సెప్టెంబర్ 25వ తేదీన, 2014 సెప్టెంబర్ 25వ తేదీన మేక్ ఇన్ ఇండియా అనేటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు. మన ఇండియాలో తయారీ రంగంలో వృద్ధి రేటు 16%గా ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ గ్రోత్ రేట్. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ గ్రోత్ రేటును 25%కి తీసుకురావాలి అనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారు 2022 నాటికి. అయితే ఈ లక్ష్యం పూర్తి కాలేదు కాబట్టి 2 పాయింట్ అని ఇవ్వటం జరిగింది, సెకండ్ అని అనౌన్స్మెంట్ చేయటం జరిగింది. ఓకే, ఇక్కడ option first option is the wrong option. 2015లో ప్రవేశపెట్టారు. క్లియర్? నెక్స్ట్, భారతదేశం ఒక తయారీ, ఓకే, తయారీ రంగం కోసమే దీన్ని తీసుకొచ్చారు, ఇది కరెక్ట్ ఆన్సర్. ఈ కార్యక్రమం అండి 4 మూల స్తంభాల మీద ఆధారపడి ఉంది. ఎన్ని అండి అంటే 4 రంగాల మీద ఆధారపడి ఉంది. ఆ 4 రంగాలు ఏమిటండి? న్యూ ప్రాసెస్ అని, first one new process, new process, new infrastructure, new infrastructure, new sector, okay, new mind set, new mind set. మొత్తం ఎన్ని రంగాల మీద ఆధారపడి ఉందండి అంటే మేక్ ఇన్ ఇండియా అనేటువంటి కార్యక్రమము 4 రంగాల మీద ఆధారపడి ఉందండి. ఇది కూడా కరెక్ట్ ఆప్షనే. నెక్స్ట్, మేక్ ఇన్ ఇండియా 2లో 27 రంగాల మీద దృష్టి సారించింది. ఓకే, ఇది మనకు మన సర్వే బుక్లో ఇవ్వటం జరిగింది. మేక్ ఇన్ ఇండియా అనేటువంటి పథకం అండి ఎన్ని రంగాల మీద అండి అంటే వాస్తవానికి ఫస్ట్ 25 అనేటువంటిది ఉంటే దీన్ని ఇప్పుడు ఎన్ని రంగాలకు మారటం జరిగిందండి అంటే 27 రంగాలకు మారటం జరిగింది. అంటే ఇక్కడ ఆప్షన్లో కనుక చూసుకున్నట్లయితే మేక్ ఇన్ ఇండియాలో 27 రంగాల మీద దృష్టి సారించాలి, కరెక్ట్ ఆన్సరే. ఇక ఇప్పుడు చూడండి, ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే బి, సి, డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. ఓకే, నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి పోదాం. ఈ క్రింది వాటిలో సరి అయిన అంశాలను గుర్తించండి. దేశంలో పెట్టుబడుల ఉపసంహరణ 1991లో ప్రారంభించారు. పెట్టుబడుల ఉపసంహరణపై 1992లో సి రంగరాజన్ కమిటీ అధ్యయనం చేసింది. పెట్టుబడుల ఉపసంహరణ మొదటి చివరి మంత్రి అరుణ్ శౌరి అని ఇచ్చాడు. ఈ మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సేనండి. ఏ, బి, సి మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సే, మూడు కూడా కరెక్ట్ ఆన్సర్స్గా చెప్పవచ్చు.
ఈ మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సేనండి. ఏబిసి అనేటువంటిది మూడు కూడా కరెక్ట్ ఆన్సర్సే. ఫస్ట్ వన్ కనుక చూసుకున్నట్లయితే మన ఇండియాలో పెట్టుబడుల ఉపసంహరణ ఏ సంవత్సరంలో ప్రారంభమైందండి అంటే 1991లో, 1991వ సంవత్సరంలో పెట్టుబడుల ఉపసంహరణ అనేటువంటిది పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేయటానికి అవకాశం ఇచ్చాడు 1991లో. పెట్టుబడుల ఉపసంహరణ మీద ఒక కమిటీని వేయటం జరిగింది, రంగరాజన్ కమిటీ. ప్రభుత్వ రంగ సంస్థల్లో మరి ప్రభుత్వ రంగం యొక్క వాటా ఎంతవరకు అమ్మాలి, ఎంతవరకు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి అంశం మీద అధ్యయనం చేసినటువంటి ఆర్థికవేత్త ఎవరండి అంటే రంగరాజన్. మనకు పేదరికం మీద అధ్యయనం చేశాడు. ఓకే, ఆర్బీఐ గవర్నర్గా చేశాడు, ఆర్థిక సంఘం చైర్మన్గా కూడా చేశాడు రంగరాజన్. నెక్స్ట్ పెట్టుబడుల ఉపసంహరణ మొదటి చివరి శాఖ మంత్రి ఎవరండి అంటే అరుణ్ శౌరి. కరెక్టేనండి. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి టైంలో 1999లో పెట్టుబడుల ఉపసంహరణ శాఖ మంత్రిగా అరుణ్ శౌరి చేశాడండి. అతడే మొదటివాడు, చివరివాడు. ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని ఫాలోఅప్ చేయలేదు. ప్రస్తుతానికి పెట్టుబడుల ఉపసంహరణ శాఖను కూడా ఎవరు చూస్తున్నారండి అంటే ఆర్థిక శాఖ మంత్రి చూడటం జరుగుతుంది. దానికి ప్రత్యేకంగా ఒక శాఖ మంత్రి అనేటువంటిది లేదు. ఓకే, నెక్స్ట్ వన్ అండి. 1956 పారిశ్రామిక తీర్మానంలో సరి అయిన అంశాలను గుర్తించండి. ఈ తీర్మానాన్ని భారత ఆర్థిక రాజ్యాంగ తీర్మానం అంటారు. ఈ తీర్మానంలో పరిశ్రమలు మూడు రకాలుగా విభజించారు. మూడు రకాలుగా విభజించారు. నెక్స్ట్ వన్, ఈ తీర్మానంలో జాబితా ఏలో 17 పరిశ్రమలు కలవు. నెక్స్ట్ డి ఆప్షన్ చూడండి. ఈ తీర్మానమును ప్రభుత్వ రంగ విస్తరణకు, సామ్యవాద రీతి సమాజ స్థాపనకు దోహద పడింది. ఇందులో అన్ని ఆప్షన్స్ కరెక్టేనండి. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ తీర్మానాన్ని భారత ఆర్థిక రాజ్యాంగ తీర్మానం అన్నాం. ఎందుకన్నామండి భారత ఆర్థిక రాజ్యాంగ తీర్మానం అని అంటే మనకు మొదటి పారిశ్రామిక తీర్మానము 1948వ సంవత్సరంలో చేశారు, 1948లో చేశారు. ఇండియాకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ ఇండస్ట్రియల్ పాలసీ పారిశ్రామిక తీర్మానము 1948లో అయింది. ఈ పారిశ్రామిక తీర్మానం యొక్క ప్రాధాన్యత, ఇంపార్టెన్స్ ఏందండి అంటే మిశ్రమ పారిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చింది. ఆ తర్వాత 1956లో చేశారు. 1956 పారిశ్రామిక తీర్మానాన్నే భారత ఆర్థిక రాజ్యాంగ తీర్మానం అన్నారు. మరి ఇక్కడ ఎకనామిక్స్లో కాన్స్టిట్యూషన్ అనే వర్డ్ వచ్చింది, రాజ్యాంగం అని. ఎందుకు వచ్చిందండి అంటే 1948 నాటికి ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనేటువంటిది అమల్లో లేదు. బట్ అమల్లోకి వచ్చిన తర్వాత 1950 జనవరి 26లో మనకు కాన్స్టిట్యూషన్ అనేటువంటిది అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన తర్వాత చేయబడినటువంటి తీర్మానం కాబట్టి దీన్ని భారత ఆర్థిక రాజ్యాంగ తీర్మానం అంటారు. ఓకే, ఈ తీర్మానంలో పరిశ్రమలు మూడు రకాలుగా వర్గీకరణ చేశారు. జాబితా ఏ, జాబితా బి, జాబితా సి అని వర్గీకరణ చేశారు. నెక్స్ట్ జాబితా ఏలో 17 పరిశ్రమలు కలవండి. ఓకేనండి, 17 పరిశ్రమలు కలవు. ప్రస్తుతానికి మాత్రం 2 పరిశ్రమలే కలవు. ఆ 2 పరిశ్రమలు ఏమిటండి అంటే అణుశక్తి, రైల్వే రంగము. ఈ రెండు మినహాయించి మిగతావన్నీ కూడా ప్రైవేటీకరణ చేయటం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఈ తీర్మానమును ప్రభుత్వ రంగ విస్తరణకు, సామ్యవాద రీతి సమాజ స్థాపనకు దోహదపడింది. ఇది కూడా కరెక్టేనండి. ఆన్సర్ ఏదండి అంటే fourth one is the correct answer. A, B, C, D అనేటువంటివి కరెక్ట్ ఆన్సర్ అండి. ఓకేనండి, ఇది ఈరోజు క్లాస్ స్టూడెంట్స్. నా క్లాస్ ఫాలో అప్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అండి, నా క్లాస్ అనేటువంటిది ఫాలో అప్ చేసేటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా నా యూట్యూబ్ క్లాసెస్ ఫాలో అప్ చేయండి. ఓకే, ఎగ్జామ్స్ ఇక దగ్గరలోనే ఉన్నాయి, మార్చ్లోనే అంటున్నారు కాబట్టి రెగ్యులర్గా క్వశ్చన్స్ టాపిక్ వైజ్గా పెట్టుకుందాము. ఫ్రీగానే ఇస్తాను యూట్యూబ్ ఛానల్లో, స్టూడెంట్స్ యూజ్ చేసుకోవాలని కోరుతున్నానండి. ఓకేనండి.